Hello hi అండి, welcome to my channel Durga Bhavani creatives. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకుందాం చూద్దామండి. చూడండి ఎంత బాగుందో రెసిపీ, చాలా సాఫ్ట్గా మైల్డ్గా ఉందండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కడుక్కొని కుక్కర్లో ఉడికించుకుంటే తొందరగా అయిపోతాయండి. ఎక్కువ వాటర్లో ఉడికిస్తే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి కాబట్టి మనం కుక్కర్లో కొంచెం వాటర్ వేసి ఉడికించుకుందామండి. జస్ట్ ఒకటి రెండు విజిల్స్ కొట్టించుకుంటే చాలండి. ఇదిగోండి మనం కడిగేసి శుభ్రంగా నీళ్ళు లేకుండా గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందామండి కుక్కర్లో. అందులో కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకుందాం. జస్ట్ ఒకటి రెండు విజిల్స్ మాత్రమేనండి, సరిపోతే. ఎక్కువ వాటర్లో వేసి ఉడికించకూడదండి. అలా ఉడికిస్తే అందులో ఉన్న పోషకాలన్నీ మనకి అందవండి. ఇలా అయితే పోషకాలు పోషకాలు ఉంటాయి, మనకి వాటర్ ద్వారా ఎక్కువ బయటికి వెళ్లకుండా ఉంటాయండి పోషకాలన్నీ. కుక్కర్లో జస్ట్ కొద్దిగా వాటర్ వేసి రెండు విజిల్స్ కొట్టిద్దాం. ఈలోపు మనం పల్లీల పొడి రెడీ చేసుకోవడానికి ముందుగా మనం కడాయి పెట్టుకొని మామూలుగా ఆయిల్ లేకుండానే మనం పల్లీలు వేసుకొని వేయించుకుందామండి. ఇలా వేయించేసుకుని చల్లారాక మనం మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుందాం. ఈలోపు అది కుక్కర్లో పక్కన అయిపోయిందండి. అది ఆవిరంతా బయటకు పోయేలోపు మనం ఈ ప్రిపరేషన్ చేసుకుందామండి. ఇదిగోండి బాగా వేగిపోయాయి. తీసి మిక్సీలో వేసేసుకుని చల్లారాక మనం గ్రైండ్ చేసేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం పోపు సరుకులన్నీ వేసుకుందామండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు, కొంచెం మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అండి, అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఒక నా దగ్గర శనగపప్పు లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. కొంచెం ఆవాలు, అలాగే కొంచెం ఆవాలు చిటపటమన్నాక అందులోనే జీలకర్ర కూడా వేసుకుందామండి. జీలకర్ర కూడా వేసుకుందాం. అలాగే ఒక ఎండుమిర్చి కూడా మనం కట్ చేసేసుకుందామండి. ఒక ఎండుమిర్చి కట్ చేసేసుకుందాం. కొంచెం కరివేపాకు ఒక రెమ్మ వేసుకుందామండి. కరివేపాకు ఈ పోపులన్నీ వేసుకొని చిటపటమన్నాక మనం అందులోనే మనం కొద్దిగా ఉల్లిపాయలు మనం ఉడికించుకున్న అందులోనే పసుపు వేసుకుందామండి పోపులోనే. ఇవన్నీ అయిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు ఉడికించుకున్న గోరుచిక్కుడు ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇదిగోండి కొంచెం నేను ఆ రెండు వేసి బాగా వేయించిన తర్వాత నేను అందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన కాసేపు మగ్గించుకున్న తర్వాత మనం కారం కూడా యాడ్ చేస్తున్నానండి. నేను మగ్గిస్తున్నాను టెన్ మినిట్స్కి టెన్ మినిట్స్కి. అదంతా మీకు చూపించడం ఎందుకని నేను జస్ట్ ఇలాగా మీకు వేసేటప్పుడు మాత్రమే చూపిస్తున్నానండి. బాగా మగ్గించుకోవాలి ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి. ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్గా మనం మనం ఇది పల్లీల పొడి వేయించుకుని మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసుకుందామండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం పల్లీల పొడి వేస్తాం కదండి. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా బాగా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను మూత పెట్టుకుని బాగా మగ్గించానండి, అది మీకు చూపించలేదు. జస్ట్ నేను ఈ ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు మాత్రమే మీకు చూపిస్తున్నాను. బాగా మగ్గించుకోవాలండి. కుక్కర్లో ఉడకబెట్టాం కదా అని వెంట వెంటనే వేసేయకూడదు. నేను మగ్గించాను. మగ్గించిన తర్వాత సాల్ట్, కారం అవన్నీ వేసానండి. మీకు లాంగ్ అయిపోతుందని అదంతా ప్రాసెస్ మీకు ఇంకా చూపించలేదు. నేను ఏదైతే వేస్తానో అది మాత్రమే చూపిస్తున్నాను. కారం కొంచెం సరిపోలేదండి, మళ్ళీ ఇంకోసారి వేస్తున్నాను. రెండుసార్లు వేసేసాను అనుకోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.